జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత సొంతంగా ఆలోచించడం మానేశారా? ఎలాగో పవర్లో ఉన్నాము, సొంత అభిప్రాయాలు చెప్పి ఉన్న పవర్ పోగొట్టుకోవటం ఎందుకు అనుకుంటున్నారా? ఇదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని అధికార రాజకీయ వర్గాల్లో సాగుతున్న చర్చ. ప్రతిపక్షంలో ఉండగా ఒకప్పుడు ఆయన రాజధాని అమరావతి కోసం ముప్పై మూడు వేల ఎకరాల భూమిని సమీకరించడాన్నే తీవ్రంగా తప్పుపెట్టారు, వ్యతిరేకించారు. కానీ ఇప్పుడు ఏకంగా అమరావతి విస్తరణ పేరుతోటి నలభై నాలుగు వేల ఎకరాల భూమి సమీకరించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నా కూడా ఆయన మౌనంగా ఉండటం చర్చనీయాంశంగా మారిందనే చెప్పాలి. మంగళవారం నాడు అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఎప్పటి నుంచి ఈ అంశం ప్రచారంలో ఉన్నా కూడా మంగళవారం నాడు కేబినెట్లో మాత్రం దీనిపై అధికారికంగా నిర్ణయం తీసుకున్నారు. ప్రతిపక్షంలో ఉండగా అమరావతికి ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకోవడంపై ఆయన ఎన్ని రకాల విమర్శలు చేశారో లెక్కే లేదు. దీనిపై రకరకాల వాదనలు వినిపించారు అప్పట్లో. కానీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో అప్పటి నుంచి అంతా సైలెంట్ అయిపోయారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏది చెప్తే దానికి తందానా అన్నట్లు పవన్ కళ్యాణ్ వ్యవహరిస్తున్నారనే విమర్శలు గత కొంతకాలంగా వినిపిస్తున్నాయి. ఒరిజినల్ రాజధానికి ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకోవడానికి అభ్యంతరం చెప్పిన ఆయన ఇప్పుడు ఏకంగా విస్తరణ ప్రాజెక్టు కోసం నలభై నాలుగు వేల ఎకరాలు సమీకరించాలని ప్రతిపాదించినా కూడా మౌనాన్ని ఆశ్రయించడం పలు అనుమానాలకు కారణమవుతోంది. ఒక్క అమరావతి భూమి విషయంలోనే కాదు, రాజధాని అమరావతికి సంబంధించిన కాంట్రాక్టులు, విద్యుత్ ప్రాజెక్టుల విషయంలో కూటమి ప్రభుత్వం అడ్డగోలుగా ఎంపిక చేసిన సంస్థలకే వేల కోట్ల రూపాయల పనులు ప్రాజెక్టులు అప్పగిస్తున్నా కూడా పవన్ కళ్యాణ్ ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. ఇవన్నీ పవన్ కళ్యాణ్ తెలియవా అంటే ఖచ్చితంగా అందుకు ఛాన్స్ లేదని చెప్పొచ్చు. కేబినెట్లో ప్రతి అంశం చర్చకు వస్తుంది. అయినా సరే పవన్ కళ్యాణ్ ఈ అంశాలపై పెద్దగా మాట్లాడిన దాఖలాలు అయితే ఎక్కడా కనిపించడం లేదని ఆయన సహచర మంత్రులు కూడా చెప్తున్నారు. పైగా తమ కూటమి ప్రభుత్వం పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల పాటు అధికారంలో కొనసాగుతుందని, తమ మధ్య విభేదాలు సృష్టించాలని ఎవరైనా ప్రయత్నం చేసినా కూడా అది సాధ్యం కాదంటూ తాజాగా ఆయన మాట్లాడిన సంగతి తెలిసిందే. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ రాజధానికి అంత భూమి తీసుకోవడాన్ని తప్పుపట్టారు. ఇటీవలే జనసేనకు చెందిన మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా రైతులతో మాట్లాడుతూ రాజధాని విస్తరణ కోసం నలభై నాలుగు వేల ఎకరాలు సమీకరించనున్నట్లు ప్రచారం జరుగుతుందని, ఈ అంశంపై రైతులు ఆందోళన చెందుతున్నట్లు తమ దృష్టికి కూడా వచ్చిందని వ్యాఖ్యానించారు. అలాంటి అనుమానాలు, అపోహలు ఉంటే మర్చిపోండి. కొంతమంది దీనిపై మాట్లాడుతున్నా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీనిపై అధికారికంగా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని చెప్పుకొచ్చారు. సీన్ కట్ చేస్తే మంగళవారం నాటి కేబినెట్లో దీనిపై అధికారికంగా నిర్ణయం తీసుకున్నారు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్లు రైతుల ఆందోళన పరిగణలోకి తీసుకుంటారా, లేక చంద్రబాబు ఏది చెప్తే దానికే ఓకే అంటారా అన్నది వేచి చూడాల్సిందే. కూటమి ప్రభుత్వం ప్రస్తుత దృష్టి అంతా కూడా రాజధాని కోసం సమీకరించిన ముప్పై మూడు వేల ఎకరాల అభివృద్ధిపైనే ఉందంటూ కూడా నాదెండ్ల మనోహర్ కొద్ది రోజుల క్రితం చెప్పుకొచ్చారు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు తన తొలి టర్ములోనే దేశ విదేశాలకు చెందిన నిపుణులతో చర్చించి అమరావతి కోసం మాస్టర్ ప్లాన్ సిద్ధం చేయించారు. ఎప్పుడూ కూడా అమరావతి విస్తరణ ప్రాజెక్టు గురించి మాట్లాడిన దాఖలాలు లేవు.
ఇప్పుడు రెండవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఆయన కొత్తగా అమరావతి విస్తరణ రాగాన్ని అందుకున్నారనే చెప్పచ్చు. ఇక్కడ మరో కీలక అంశం ఏమిటంటే ఒరిజినల్ అమరావతి ప్లాన్లో సింగపూర్ కంపెనీలు అక్కడ స్టార్టప్ ఏరియాని అభివృద్ధి చేయాల్సి ఉంది. దీనికోసం ప్రభుత్వం అప్పట్లోనే పదహారు వందల తొంభై ఒక్క ఎకరాలు కూడా కేటాయించింది. కారణాలు ఏమైనా కూడా ఇప్పుడు సింగపూర్ సంస్థలు వెనక్కి పోవడంతో ఈ భూమి కూడా ప్రభుత్వం చేతికే వచ్చినట్లయిందని చెప్పొచ్చు. అయినా సరే చంద్రబాబు సర్కార్ అదనంగా మరో నలభై నాలుగు వేల ఎకరాల భూమి సమీకరించాలని నిర్ణయం తీసుకోవడం తీవ్ర దుమారం రేపుతుంది. ఇప్పుడు రాజధాని అమరావతి ప్రాజెక్టు పూర్తి చేయడం కోసమే ప్రపంచ బ్యాంకుతో పాటు ఇతర ఆర్థిక సంస్థల నుంచి భారీ ఎత్తున రుణాలు తీసుకొచ్చారు. మరి ఇప్పుడు కొత్తగా సమీకరించే భూమి అభివృద్ధి కోసం ఎంత అవుతుందో, ఎప్పటికి అభివృద్ధి చెందుతుందో చూడాలి. ఇదిలా ఉంటే ప్రభుత్వంలోని పెద్దలకు చెందిన సన్నిహితులు, బినామీలు కీలక ప్రాజెక్టులు రాబోతున్న ప్రాంతంలో ఇప్పటికే భారీ ఎత్తున ల్యాండ్ బ్యాంకును ఏర్పాటు చేసుకున్నట్లు చెప్తున్నారు. ఇదే విషయం రాజకీయ అధికార వర్గాల్లో కూడా ప్రచారంలో ఉంది. ఇందులో కీలక స్థానాల్లో ఉన్న నాయకుల మనుషులందరూ ఉన్నట్లు చెప్తున్నారు. Please subscribe T G T V.